Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కార్తీక మాసం అనేది నడుస్తుంది కదా. నేను రోజు సాయంత్రం బయట ఆకాశ దీపం అనేది వెలిగిస్తూ ఉంటాను. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే కొత్త తింటూ ఉంటారు కదా. అయితే ఈరోజు సండే ఉండటం వల్ల కొత్త తిందామని చెప్పేసి ఈవినింగ్ పూట సాయంత్రమే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒకరోజు ముందుగానే మనం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా కూడా తెల్లవారు మార్నింగ్ లేవగానే మనకు చాలా పని అయితే ఉంటుంది. కొత్త అంత పండగ ఏమీ లేదు అని అంటారు. అంటే అంత పెద్ద పండగ మనకు కొత్త అనేది. పొలాలలో వడ్లు రాగానే ఫ్రెష్గా మనం రైస్ మిల్కి పట్టించి కార్తీక మాసంలో అయితే తింటాం కదా. అయితే నేను ఆ రోజు ఉదయాన్నే ఈ విధంగా ముగ్గుతో స్టవ్ పైన చక్కగా తూడ్చేసి కడిగిన తర్వాత ముగ్గుతో అయితే ఇలా పెడుతున్నాను. ఒక చిన్న సోప్ బాక్స్ అనేది తీసేసుకొని అందులో ముగ్గు, పసుపు, కుంకుమ ఈ విధంగా ఎప్పుడూ రెడీగా ఉంచుకుంటాను. ఎప్పుడైనా గడపల మీద పెట్టడానికి కానీ ఇలా స్టవ్ పైన పెట్టడానికి కానీ మనకి ఈజీగా ఉంటుంది. ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత బయటకు వచ్చేసి ఫ్లవర్స్ అన్నీ తెంపుకున్నాను. ఎందుకంటే కొత్త అంటే పూజ చాలా ఎక్కువగా ప్రాసెస్ అనేది ఉంటుంది. కూరాడు కడుక్కోవటం, పూజ చేసుకోవటం, నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవటం, భోజనానికి వంట ప్రిపేర్ చేసుకోవటం, అన్నీ చాలా వర్క్ అనేది ఉంటుంది. కాబట్టి నేనైతే మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ విధంగా లేసేసాను. మార్నింగే లేసేసి తులసి దగ్గర దీపం పెట్టేసి, దేవుడి రూమ్లో దీపం పెట్టేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా బయట ఉన్న ఫ్లవర్స్ అన్నీ, మా చెట్టు ముందర ఉన్న ఫ్లవర్స్ అన్నీ తెంపుకుంటూ ఉన్నాను. ఆకాశ మల్లెపూల చెట్టు అయితే మా ఇంటి ముందర ఉంది. దాని నుంచి ఫ్లవర్స్ పడ్డా కొద్దీ స్మెల్ అనేది చక్కగా వస్తుంది. నిజంగా మనం పల్లెటూర్లలో ఉంటున్నామని కాదు, కానీ ఇలాంటి ఫీలింగ్స్ అనేది అసలు సిటీలో ఉండే వాళ్ళకు దక్కవు. ఎందుకంటే ఆకాశ మల్లెపూలు అంటే చెట్టు అనేది చాలా పెద్దగా ఉంటుంది కదా, అవి ఒక్కొక్క ఫ్లవర్ పడ్డా కూడా చాలా బాగుంటాయి. మనం ఏ పని చేసినా కూడా కాళ్ళకైతే పసుపు పెట్టుకొని పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. దేవుడికి సంబంధించిన పని ఏది చేసినా కూడా చక్కగా బొట్టు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, కాళ్ళకు పసుపు పెట్టుకొని మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కూరగాయలన్నీ కట్ చేశాను, చింతకాయ ఉడికించి పెట్టుకున్నాను. ఎందుకంటే కొత్త భోజనం కాబట్టి అన్నీ స్పెషల్గా ఉంటాయి. ఈరోజు కొత్త బియ్యం అయితే తీసుకొచ్చుకున్నాము. ఈరోజు ఐదు కూరగాయలు కలిపి వంట అయితే ప్రిపేర్ చేస్తాము. ఒకటి వచ్చేసి బీరకాయ కర్రీ, అందులోనే గుమ్మడికాయ ముక్కల్ని, వంకాయ ముక్కల్ని కలిపి వేద్దామని చెప్పేసి అవి కూడా కట్ చేసుకున్నాను. ఇంకోటి వచ్చేసి ఇంటి ముందర ఉండే బచ్చల కూరను చక్కగా తెంపేసి దాన్ని కర్రీ చేద్దామని చెప్పేసి దాన్ని కూడా కుక్కర్లో పెట్టేశాను. మనం కొత్త బియ్యం తేగానే అలాగే పోయకూడదు. ఖచ్చితంగా మనం కొలుచుకొని చాట్లో వేసి చక్కగా ఒక్కసారి రెండుసార్లు ఆ విధంగా చెరిగిన తర్వాత దీన్ని వంట చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పెసరపప్పు, జీలకర్ర, సాల్ట్ ఈ మూడింటిని వేసేసి మనం కొత్త అన్నం అనేది వండుకోవాలి.
ఇది అత్తేసరని అంటారు. అయితే దీంట్లో పసుపు వేసి చేస్తారు. ఇంకొకటి మనం నార్మల్గా అన్నం అయితే ఎలా వండుకుంటామో వైట్ రైస్ గంజి వంపేసి అలా ఒక రైస్ని వండుతారు. కొత్త అన్నం రోజు రెండు రకాల అన్నాలన్నం అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా వంట చేస్తూ మధ్య మధ్యలో దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ ఏదైనా పని ఉంటే అక్కడ కంప్లీట్ చేస్తూ రెండు పనులు అయితే ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. ఈలోపు అన్నం అయ్యేసరికి కూరగాయలు అనేటివి కట్ చేశాను. ఇందులో వచ్చేసి బీరకాయ, గుమ్మడికాయ, వంకాయ, క్యారెట్, బచ్చలి కూర ఇవన్నీ ఐదు రకాల కూరగాయలు కలిపి ఈరోజు వంట చేసుకుంటాం కాబట్టి అన్నీ కలిపి ఒక దగ్గర చేస్తున్నాను. మనకు కొత్త చింతకాయ సీజన్ కాబట్టి కొత్త చింతకాయ అనేది చక్కగా పులుసు తీసేసి పిసికేసి కొంచెం పులుసు తీసేసి బచ్చల కూర పప్పులో కానీ పాలకూర పప్పులో కానీ ఈ రసాన్ని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ చింతకాయతో ఈరోజైతే మేము పచ్చి పులుసుని కూడా ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా పండగలప్పుడు కానీ దేవుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు కానీ మనం చేసే వంటల్లో రుచి అనేది చాలా బాగా వస్తుంది. ప్రతిరోజు చేసిన వంటల కంటే దేవుడి కోసం నైవేద్యం కోసం చేసే వంటలు టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయి. ఇది వచ్చేసి బచ్చల కూర పప్పు. ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుంది. అందులో ఉప్పు కారం వేసేసి ఇంకో సైడ్ బీరకాయ కర్రీలో కూడా ఉప్పు కారం వేసేస్తున్నాను. మనం బీరకాయ కూరను చేసేటప్పుడు కొంచెం పాలు అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా వంటలు చేయటం అయితే జరుగుతూ ఉంది. ఈ కార్తీక మాసంలో మార్నింగ్ మనం ఖచ్చితంగా స్నానం చేసి దీపారాధన చేసుకోవటం అయితే చాలా ముఖ్యం. తెలిసి తెలియక మనం ఏదైనా తప్పులు చేసినా తొలగిపోతూ ఉంటాయి. వీలు వీలైన వాళ్ళు, వీలు కాని వాళ్ళు కూడా వీలు చేసుకొని కొంచెం ఉదయాన్నే లేచి సూర్యోదయం కంటే ముందే మనం తులసి కోట వద్ద మన దేవుడి గదిలో దీపాన్ని వెలిగించుకోవాలి. కర్రీలో అయితే కొంచెం నువ్వుల పొడి అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందని చెప్పేసి ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వుల పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే వేసాను. ఇలా వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత దేవుడి గదిలోకి అయితే వెళ్ళిపోయాను. దేవుడి గదిలో అన్ని దేవుళ్ళను తీర్చి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటన్నింటినీ కడిగేసి చక్కగా బొట్లు పెట్టేసి అలంకరించుకున్నాను. ఇది వచ్చేసి కూరాడు. కూరాడుకు కూడా చక్కగా ఈరోజైతే పూజ చేసుకొని అలంకరణ అయితే చేశాను. పసుపు, కుంకుమ, గంధము, పువ్వులతో ఇలా అలంకరించుకున్నాను కూరాడునైతే. ఇవన్నీ చూస్తే చిన్న చిన్న పనులలాగే అనిపిస్తాయి కానీ చాలా పెద్దగానే ఉంటుంది ప్రాసెస్ అంతా. ఇవన్నీ కడిగి తూడ్చి బొట్లు పెట్టేసి వీటికి పువ్వులు అలా పెట్టేసిన తర్వాత హారతి కోసం అయితే ఇలా వెలిగించుకున్నాను. తర్వాత ప్రసాదాలు కూడా తీసుకొచ్చుకొని పక్కన పెట్టేశాను.
ఈ కార్తీక మాసంలో మనం చేసే పూజలు అనేటివి వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని అయితే ఇస్తాయి. చూశారు కదా, ఇది శివలింగము. ఇది వచ్చేసి శివలింగం కాబట్టి నేను రోజు రెండు మూడు పత్రిదళాలు తీసుకొని ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. దేవుడికైతే సమర్పిస్తూ ఉంటాను. ఈ కార్తీక మాసం అనేది ఎక్కువగా శివకేశవులకు చాలా ఇష్టమైన మాసం అని అంటారు కాబట్టి శివాలయంకి కానీ విష్ణువాలయంకి కానీ వీలైనప్పుడు తోచినప్పుడు వెళ్ళి కనీసం దీపారాధన మాత్రం చేసుకోవాలి. అంతేకాకుండా ఒక రోజు ఖచ్చితంగా ఈ కార్తీక మాసం నెల రోజుల్లో ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా నదీ స్నానం చేసి దీపారాధన చేసుకున్న తర్వాత నదిలో దీపం వదులుతూ ఉండాలి. ఇది ఒకప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. ఒకవేళ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఆ విధంగా ఉంటే ఇంట్లోనే గంగాళంలో నీళ్లు పోసి దీప్ దీపం మనం వెలిగించి అందులో గంగలో ఇడుస్తున్నాం అన్నట్టుగా పసుపు కుంకుమ అన్నీ వేసి అందులో తర్వాత దాన్ని గంగలా భావించి అందులోకి దీపం వదులుకోవాలి. ఈరోజు చేసిన వంటలన్నీ ఈ విధంగా పచ్చటి ఆకులో వడ్డించుకుంటున్నాను నేను. ఇలా వడ్డించిన దాన్ని దేవుడి ముందర ప్రసాదంగా పెట్టేసి నీళ్లు వారించి అగరబత్తితో చక్కగా తిప్పేసి చూపిస్తున్నాను. మనం ఏ నైవేద్యం చేసినా కూడా అందులో ముఖ్యంగా పెట్టాల్సింది కొంచెం పెరుగు, నెయ్యి, బెల్లము. ఈ మూడింటిని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. ఇలా అయితే కొత్త రోజు చేసే భోజనాల ప్రాసెస్, వంటల ప్రాసెస్ అంతా ఈ విధంగా కంప్లీట్ అయ్యింది. వీలైన వాళ్ళను, ఇంటి పక్క వాళ్ళను కొంతమందిని పిలిచి వాళ్ళకైతే భోజనం అయితే పెట్టాను నేను. లాస్ట్లో ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చేసి కర్పూర హారతి వెలిగించాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
తెలియని విషయాలు కొంతమందికి తెలియచేయటం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. నాకు తెలియని విషయాలు కొన్ని కొన్ని తెలుసుకున్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
రామ లక్ష్మణ జానకి జై బోలో సాయినాథ్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో సాయినాథ్కి.
నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంగళ నీరాజన దీపం దర్శయామి.
Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.
దర్శయామి.